ఉపాధ్యాయునిగా ఎందరో విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్ది వారి ఉన్నతికి సహకరించిన ఉపాధ్యాయులు కఠారి రామ్మూర్తి అభినందనీయులని, ఆయన సేవలు ఇతరులకు ఆదర్శప్రాయమని ఏలూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నెరుసు చిరంజీవులు అన్నారు. తొలుత ఏలూరు మున్సిపాలిటీ, ఆ తర్వాత కార్పొరేషన్ పరిధిలో ఉపాధ్యాయుడిగా పనిచేసిన కఠారి రామ్మూర్తి శనివారం ఉద్యోగ విరమణ చేశారు. ఈ సందర్భంగా ఏలూరులో ఆదివారం నిర్వహించిన కార్యక్రమంలో భాగంగా కఠారి రామ్మూర్తి మరియు ఫణికుమారి దంపతులను వారి కుమార్తెలు ఎన్ఆర్ఐలు అక్షయ, మాధురి, నీరజ, ఇతర కుటుంబ సభ్యులతో పాటు ఆయన స్నేహితులు, సన్నిహితులు, అభిమానులు సత్కరించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ నెరుసు చిరంజీవులు ఈ సందర్భంగా మాట్లాడుతూ, ప్రస్తుత ఉద్యోగ విరమణ చేసిన కఠారి రామ్మూర్తి తన శేష జీవితంలో సైతం విద్యార్థులు ఆశించిన లక్ష్యాలను సాధించేందుకు వారి ప్రగతికి తన వంతు సహకారాన్ని అందించాలని విజ్ఞప్తి చేశారు. దీంతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో భాగస్వాములు కావాలని సూచించారు. సన్మాన గ్రహీత కఠారి రామ్మూర్తి మాట్లాడుతూ, తన ఉన్నతికి కుటుంబ సభ్యులతో పాటు స్నేహితులు, సన్నిహితులు సహా ఉపాధ్యాయులు, విద్యార్థులు, వారి కుటుంబ సభ్యులు అందజేసిన సహాయ సహకారాలు కారణమని వారందరికీ కృతజ్ఞతలను తెలియజేశారు. కార్యక్రమంలో ఆయన స్నేహితులు న్యాయవాది ఉండి భాస్కర్రావు, సీనియర్ పాత్రికేయులు షేక్ హజ్రత్, ప్రముఖులు ఎన్ రామారావు, అల్లూరి పద్మావతి పాల్గొన్నారు.
అరిచేటప్పుడు మా అమ్మ వచ్చింది, ఎరా వాడిని ఏంటి చంపేస్తావా, కొట్టి చంపేస్తావా అంది. అందుకనే వాడిని అల్లరి మేనల్లుడు అన్నాను అన్నమాట. సంతోషం. అది స్మాల్ ఇన్సిడెంట్ చెప్పాను. తర్వాత
అంతలో పెన్ను కొనిస్తే కానీ ఆడు గురువారం స్కూల్కి వెళ్ళేవాడు కాదు. ఆ రకంగా అల్లరి చేసేటటువంటి వాడు. ఆ విధంగా మా చిన్ననాటి విషయాలు గుర్తు చేయడం జరిగింది. Thank you one and all, and I wish them and wish him both of them prosperous and happy retired life. Thank you.
Ramamurthy master గారు నేను ఇప్పుడు చాలా కాలం నుంచి స్నేహితులు ఇద్దరం. వారు రిటైర్మెంట్ ఫంక్షన్, ఎందుకంటే రిటైర్ అయిపోయిన తర్వాత కానీ మాకు ఆయన దొరకరు, అందుకని చాలా హ్యాపీగా అయింది. మేము స్వాగతిస్తున్నాం. Happy retirement sir.
Thank you sir, thank you.
ఎందుకు నిజంగా ఇంతకన్నా ఏం కావాలండి గురువు గర్వం. తర్వాత ప్రియమైనటువంటి సోదర సోదరు, ఒక్క చిన్న విషయం, ఇతను చిన్నతనంలోనే తల్లిని పోగొట్టుకున్నాడు. చిన్నతనంలోనే ఇతను సుబ్రహ్మణ్యం అన్న ఇద్దరు, అది దురదృష్టం. ఆ తల్లి పెంచేటువంటి అవకాశం లేదు, తల్లి యొక్క ప్రేమను పొందే అదృష్టం కూడా వీరికి లేదు. ఇలాంటి ఇద్దరిని మరి భార్య పోయిన తర్వాత సహజంగా పిల్లలు అనాథలు అవుతారు. తండ్రి ఉంటాడు, మరి ఏం చేస్తాడు? మగోడు ఏం చేయలేడు. తాతగారు అంటే తల్లి తండ్రి, తల్లి యొక్క తల్లి మహనీయులిద్దరు కూడా తీసుకెళ్లారు ఇతన్ని. నేను ఆ కుటుంబంలో నేను ఏలూరులోనే ఆ కుటుంబంలో బెంగళూరు వెళ్ళా. ఆ కుటుంబంలో 16 సంవత్సరాలు ఉన్న నన్ను కూడా వాళ్ళు ఎంతో ఆదరంగా 16 సంవత్సరాలు ఆ ఇంట్లోనే ఉంచారు. మరి అలాంటి పరిస్థితుల్లో వీళ్ళిద్దరినీ, అన్నదమ్ములిద్దరినీ కూడా మరి ఎంతో ఉన్నతంగా తీసుకెళ్లారు. పిచ్చి మాస్టర్ అనేటువంటి వ్యక్తి గాంధేయవాది, ఎప్పుడు కూడా కథ.
ఈరోజు నా పదవీ విరమణ సన్మాన సభకి విచ్చేసిన స్థానికులు, నా స్నేహితులకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి మా చిన్ననాటి మా స్నేహితులందరినీ నా రిటైర్మెంట్ ఫంక్షన్లో కలవటం నాకు గర్వకారణంగా ఉంది. మా గురుదేవుని సత్కరించుకోవడం ఈ సందర్భంగా సంతోషించదగ్గ విషయం. మళ్ళీ జీవితంలో మరుపురాని రోజు అంటూ ఉంటే ఈ రోజే అని చెప్పి సగర్వంగా నేను చెప్పడం జరుగుతుంది. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చేసినటువంటి సన్నిహితులకు, స్నేహితులకు, మా బంధుమిత్రులు అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all. Thank you.